హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమికి Guru Pournami అని, వ్యాస పౌర్ణమి అని పేరు. ఎంతో పవిత్రమైన ఈ రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూర తినకూడదు. కాదని ఈ కూరను వండినా లేదా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు, అప్పుల పాలవుతారు, ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు, 7 జన్మల దరిద్రం పడుతుంది, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను తినవద్దు, అలాగే వండవద్దు. కాదని తింటే మాత్రం పరమ దరిద్రం కలుగుతుంది. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, ఈ భూమి మీద నరక బాధలు అనుభవిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఎంతో పవిత్రమైన ఈ Guru Pournami రోజున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, కోట్ల వర్షం కురుస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి ఆషాఢ పౌర్ణమి రోజు మామిడి చెట్టును తాకితే చాలు, నక్కతోక తొక్కినట్లు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మామిడి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మామిడి చెట్టు కూడా ఒక దేవతా వృక్షమే. రామాయణం, మహాభారతం, ఇతర పురాణాల్లో మామిడి చెట్టు గురించి చెప్పారు. ఏ శుభకార్యానికైనా మామిడి తోరణాలు కట్టాల్సిందే. మామిడి ఆకులను ఎక్కువ మంది ఒక చోట చేరినప్పుడు ఏర్పడే కాలుష్యాన్ని తొలగించే గుణం ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. మామిడి చెట్టు వేదాలలో స్వర్గఫలంగా చెప్పారు. మందర పర్వతంపై మామిడి చెట్టును భాగవతంలో చెప్పబడింది. ఒక సందర్భంలో శివుడి శాపానికి గురైన పార్వతీదేవి భూలోకానికి వచ్చి ఒక ప్రదేశంలో మామిడి చెట్టు కింద మట్టితో శివలింగాన్ని చేసి పూజించిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి మామిడి చెట్టు ఎంతో పవిత్రమైన వృక్షం. ఎంతో పవిత్రమైన ఈ Guru Pournami రోజు మామిడి చెట్టును తాకితే చాలు, మీ కష్టాలన్నీ సమస్యలు కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు మీకు ఎక్కడ మామిడి చెట్టు కనిపించినా లేదా మీరే మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు ఒక చెంబుతో నీళ్లు పోయండి. తర్వాత మామిడి చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి.
మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తర్వాత కాసేపు మామిడి చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేని వారు మామిడి చెట్టును జస్ట్ 11 సార్లు టచ్ చేయండి చాలు. ఇలా మామిడి చెట్టును తాకటం వలన మీ శరీరంలోనికి అద్భుతమైన శక్తులు ప్రవేశించి మీ జీవితం మారిపోతుంది. మీలోని నెగటివ్ ఎనర్జీని మామిడి చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఇలా ఈరోజు మామిడి చెట్టును తాకితే మీ కష్టాలు బాధలు తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మామిడి చెట్టును మహాలక్ష్మీదేవికి ఇష్టమైన చెట్టు. హిందువులు ఏ పూజ చేసినా ముందు ఇంటికి మామిడి ఆకులు తోరణాలు కడతారు. శివపుత్రులు గణపతి, సుబ్రహ్మణ్య స్వాములకు మామిడి చెట్లు అంటే ఎంతో ప్రీతి. సుబ్రహ్మణ్యుడు ఏ ఇంటికి ఈ పచ్చని మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంట్లో సంపద, మంచి పంట కలుగుతుందని దీవిస్తాడు. కలశంలో కూడా మామిడి ఆకులను వాడుతారు. పౌర్ణమి రోజు ఈ మామిడి చెట్టును తాకటం వలన నరకం నుండి బయటపడతారు. మరణించిన తర్వాత నరక బాధలు ఉండకూడదు అనుకునేవారు ఈ Guru Pournami రోజు తప్పకుండా ఈ మామిడి చెట్టును తాకాలి. ఇలా మామిడి చెట్టును తాకటం వలన మీ దశ మారిపోతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. ఇక మీరు నక్క తోక తోకినట్లే. ఇక ఎంతో పవిత్రమైన ఈ Guru Pournami రోజు పొరపాటున కూడా ఇంట్లో దొండకాయ కూరను మరియు ముల్లంగి కూరను వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరలు వండకూడదు, అలాగే తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా దొండకాయను మరియు ముల్లంగిని తినకూడదు. పచ్చడి చేసుకొని లేదా పప్పుచారులో వేసుకొని కూడా తినకూడదు. ఈరోజు పొరపాటున కూడా దొండకాయను కానీ ముల్లంగిని కానీ తింటే అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. ఆర్థిక సమస్యలలో కూరుకుపోతారు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో దొండకాయను కానీ ముల్లంగిని కానీ వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, మటను, చికెను, చేపలు, రొయ్యలు, పీతలు, ఎగ్ ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు తినకూడదు. ఈరోజు పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చింది. సాధారణంగా ఆదివారం రాగానే అందరూ చికెన్ షాప్కి లేదా మటన్ షాప్కి వెళ్ళి మాంసం తెచ్చుకొని వండుకొని తింటారు.
అవి కాకపోతే చేపలు, రొయ్యలు, పీతలు ఇలా ఏదో ఒకటి తెచ్చుకొని నాన్ వెజ్ వండుకొని తింటారు. మామూలు ఆదివారాల్లో చేసుకొని తింటే పర్వాలేదు, కానీ ఈ ఆదివారం పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కనుక ఈరోజు నాన్ వెజ్ ఏమీ కూడా తినకూడదు. మాంసాలు కానీ చేపలు కానీ రొయ్యలు, పీతలు ఇవేమీ కూడా తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. Chicken noodles, burger, pizza, momos ఏ రూపంలో కూడా నాన్ వెజ్ను తినకూడదు. కాదని తింటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది, దరిద్రం చుట్టుకుంటుంది. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, ఉదర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఈరోజు ఎవరూ కూడా నాన్ వెజ్ను తినవద్దు. దొండకాయ, ముల్లంగి, నాన్ వెజ్ ఈ మూడింటిని కూడా ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం తర్వాత మీరే నరకాన్ని అనుభవిస్తారు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈ పదార్థాలను తినవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు Guru Pournami రోజు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.